కోటి మందిని కోటీశ్వర్లను చేయాలంటే కోటి రూపాయలు ఇచ్చుడు కాదు కేటీఆర్. కోటి మందిని కోటీశ్వర్లు ఇవ్వాలంటే ఇట్లా తెలంగాణ రైజింగ్ సమిట్లు పెట్టి, అవి పెట్టి, ఇవి పెట్టి ఉద్యోగ అవకాశాలు క్రియేట్ చేసి మహిళలను వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు ఉపాధి కల్పించాలన్న ఆలోచన ఈరోజు రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. దాన్ని కూడా నువ్వు తప్పుగా చూపించి కోటి కోటి మహిళలను కోటీశ్వర్లు ఎట్లా చేస్తావు? బస్తీ మీద సవాల్ అన్నాడు రేవంత్ రెడ్డి గారు ఇరవై మూడు కంటే ముందే. ఆయన మెరిట్ కోటాలో వచ్చిండు, పేమెంట్ కోటా కాదు, నీది కోటా, మేనేజ్మెంట్ కోటా నీది. నువ్వు అమెరికా నుంచి డైరెక్ట్ గా ఉద్యమానికి సంబంధం లేకుండా సిరిసిల్లకు వచ్చి ఎమ్మెల్యే అయిపోయి మంత్రి అయిపోయింది, నీది మేనేజ్మెంట్ కోటా. ఆయన జెడ్పీటీసీ ఇండిపెండెంట్ గా పార్టీ సింబల్ లేకుండా, వాళ్ళ నాయన కేసీఆర్ కాదు, అయినా కానీ Z P T C independent, M L C independent, M L A రెండు సార్లు ఎంపీ, అతిపెద్ద లోక్సభ స్థానం మల్కాజ్గిరి నుంచి ఎంపీ అయి ఈరోజు ముఖ్యమంత్రి అయ్యిండు. కాబట్టి మేనేజ్మెంట్ కోటా, పేమెంట్ కోటా ఎవరిది అనేది ప్రజలకు అర్థం చేసుకోవాలి. కేటీఆర్ అక్కసు ఏంది, కేటీఆర్ కోపం ఏందో కూడా మీరు అర్థం చేసుకోవాలి.